హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కార్నర్ ప్లాటు సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా 200 గజాలు, నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్ అండి. ఈ నార్త్లో కనిపిస్తుంది కదండి వెహికల్, ఇది వచ్చేసరికి మీకు 20 ఫీట్ లేఅవుట్ రోడ్ అనమాట నార్త్ ఫేసింగ్లో. ఇది వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్లో 30 ఫీట్ లేఅవుట్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి 4 బిట్ అనమాట కంప్లీట్గాను. విజయనగరం జగదంబ నగర్ ఏరియాలో ఈ ప్లాట్ అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా విజయనగరం నుంచి ఎస్కోట వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట. కంప్లీట్గాని మెయిన్ రోడ్ నుండి చాలా చాలా దగ్గర అండి. కంప్లీట్గా మీకు 4వ బిట్ అనమాట. ఇది వచ్చేసరికి అయ్యన్నపేట ఫంక్షన్ హాల్స్ గట్రా దాటిన తర్వాత ఈ రైట్ సైడ్లో ఏవైతే మీకు గ్రూప్ హౌస్లు గట్రా కనిపిస్తున్నాయి కదండి, ఇది వచ్చేసరికి ఈ ఏరియా అంతా జగదంబ నగర్ ఏరియా అంటారనమాట. పప్పుల మిల్లు ముందనమాట. ఇదంతా కంప్లీట్గా మంచిగా డెవలప్మెంట్స్ అయితే అవుతుందండి. ఈ వైట్ కలర్లో ఏదైతే బిల్డింగ్ ఉందో బిల్డింగ్ దగ్గర ఈ రైట్ సైడ్లో మీకు వైట్ బోర్డ్ కనిపిస్తుంది కదండి, ఇదంతా రైట్ సైడ్లో ఇదంతా జగదంబ నగర్ అనమాట. ఇక్కడ రైట్ టర్న్ తీసుకుంటే మీకు కంప్లీట్గా మెయిన్ రోడ్ నుంచి 4వ బిట్ అనమాట. నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్ అండి ఇదండి. కంప్లీట్గా మీకు 30 ఫీట్ లేఅవుట్ రోడ్ అండి. వెస్ట్లో వచ్చేసరికి ఎదురుగా మీకు ఏవైతే హౌసెస్ కనిపిస్తున్నాయో ఇండివిజువల్ హౌసెస్, ఆ హౌసెస్ దగ్గర అయితే మన ప్లాట్ అవైలబుల్ అండి. చాలా మంచిగా ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీకు కలెక్టర్ ఆఫీస్ వచ్చేసరికి మ్యాక్సిమం మీకు 1.5 km నుంచి 2 కిలోమీటర్స్ వస్తుందండి కలెక్టర్ ఆఫీస్ ఏరియా. చాలా చాలా దగ్గరండి. మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్. ఫ్రెండ్స్, చాలా మంచిగా ప్లాట్ అయితే అవైలబుల్ ఉందండి. మంచి ప్రైస్లో సేల్ చేస్తున్నారు. అమౌంట్ అవసరమని ఓనర్స్ అయితే సేల్ చేసి పెట్టమన్నారు అనమాట. డైరెక్ట్ ఓనర్ అండి. మెయిన్ రోడ్ మీరు ఈ వీడియోలో చూడొచ్చండి. చాలా చాలా దగ్గర 4వ బిట్ అనమాట ఈ ప్లాట్ వచ్చేసరికి. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే అవుతుందండి. ఇండివిజువల్ హౌస్తో చాలా చాలా చక్కగా డెవలప్మెంట్స్ అవుతుంది. ప్లాట్ ఏరియా వచ్చేసరికి ఇదండి. రైట్ సైడ్లో ఏదైతే కనిపిస్తుంది కార్నర్ ప్లాట్ అనమాట. ఈ ఇండివిజువల్ హౌస్కి ఆపోజిట్లో ఏదైతే ఉందో ఆ ప్లాటేనండి. ఓవరాల్గా మీకు 200 గజాలు వస్తుందండి. నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్ అండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. ఇక్కడ నుంచి మీకు ఈస్ట్ వెస్ట్ వచ్చేసరికి 60 అడుగులండి. అలాగే నార్త్ సౌత్ వచ్చేసరికి 30 అడుగులు అనమాట. ఓవరాల్గా 200 గజాలండి. కంప్లీట్గా మీకు జగదంబ నగర్ ఏరియా అంతా 300 గజాల plots అనమాట. 2 plots వచ్చేసరికి ముగ్గురు ఓనర్స్ తీసుకున్నారండి. దాంట్లో ఒక ప్లాట్ అయితే మాత్రం 200 గజాల ప్లాట్ అయితే మనకి మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ప్రైస్ కూడా రీజనబుల్గా చెప్తున్నారు. మెయిన్ రోడ్డుకు దగ్గర ఇలాంటి plots అయితే దొరకడం చాలా కష్టం అండి. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
గజం రేట్ వచ్చేసరికి 22,000 చెప్తున్నారండి. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. హ్యాపీగా ఇండివిడ్యువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కలెక్టర్ ఆఫీస్ గానీ, అలాగే ఆర్‌ఎండ్‌బి జంక్షన్ గానీ, రైల్వే స్టేషన్ గానీ, ఇక్కడి నుంచి వెళ్ళటానికి గానీ, రావటానికి గానీ మీకు వెహికల్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయండి ఎనీ టైము. మెయిన్ రోడ్ దగ్గర కాబట్టి ఫ్రెండ్స్ ఎవరైనా మంచిగా ఇండివిడ్యువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లాట్ తీసుకోండి. కార్నర్ ప్లాట్ అనమాట. కంప్లీట్‌గా నార్త్ వెస్ట్ కార్నర్ అండి. 200 గజాలంటే 30 × 60 చాలా మంచిగా ఇండివిడ్యువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. గజం రేట్ వచ్చేసరికి 22,000 చెప్తున్నారు. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్‌లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఇది వచ్చేసరికి 30 అడుగుల లేఅవుట్ రోడ్ అండి. వెస్ట్‌లో వచ్చేసరికి. నార్త్‌లో వచ్చేసరికి 20 అడుగుల లేఅవుట్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ నుంచి నాలుగో బిట్టు. కంప్లీట్‌గా ప్లాట్ వచ్చేసరికి ఇదండి. చాలా బాగుందండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ బడ్జెట్‌లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.